Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. దేవుడు పరిశుద్ధుడు, మానవుడు పాపి. దేవునితో ఉన్నటువంటి సహవాసాన్ని, దేవునితో ఉన్నటువంటి సమాధానాన్ని మానవుడు పోగొట్టుకున్నప్పుడు దేవుడు మానవుణ్ణి రక్షించుట కొరకు మానవుని జీవితంలో ఉన్న పాపమును పోగొట్టడానికి దేవుడు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. దూతల ద్వారా దేవుడు పిలిచిన మానవుడు దేవుని వద్దకు రానప్పుడు మానవుని కొరకు దేవుడు తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి ఆయన పంపించి సర్వ మానవాళి యొక్క పాపమును విమోచించటానికి, పాప క్షమాపణ కలగ చేయడానికి ఆయన శిలువ మరణాన్ని పొందారు. ఆయన శిలువ మరణము ద్వారా, ఆయన చిందించినటువంటి రక్తము ద్వారా మన పాపములకు ఆయన ప్రాయశ్చిత్తము చేసి మనకు పాప క్షమాపణను ఆయన కలగచేశారు. ఇక్కడ మీకా ప్రవక్త ద్వారా దేవుడు తెలియచేస్తున్నట్లుగా వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములో పడవేసి ఉన్నాను. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరము చేశాడని, వెడము చేశాడని, మబ్బు తొలగిపోవునట్లుగా మన పాపములను ఆయన తొలగించాడని, మన పాపములను ఆయన ఇక ఎన్నడూ కూడా జ్ఞాపకము చేసుకొనునని మానవాళి పాపములన్నీ కూడా క్రీస్తు మీద మోపబడ్డాయి. ఆయన చిందించిన రక్తము ద్వారా మన పాపములకు క్షమాపణ కలిగింది. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఆ ప్రేమ కలిగిన దేవుణ్ణి మనము విశ్వసించగలిగితే మనందరి పాపముల నిమిత్తము పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చి ఆయన శిలువ మరణాన్ని పొందా. ఆయన శిలువ మరణ పునరుద్ధానాల ద్వారా ఆయన మనలను పవిత్రులుగాను పరిశుద్ధులుగాను మన పాపాలన్నిటినీ కూడా ఆయన క్షమించి ఇక ఎన్నడూ జ్ఞాపకము చేసుకునని దేవుడు వాగ్దానము చేస్తున్నట్లుగా మానవుని యొక్క పాపము యేసు క్రీస్తు ప్రభుల వారు చిందించిన రక్తము ద్వారానే పాపాలకి పాప క్షమాపణ కలుగుతాది. ఇక మనం ఏ విధమైన ప్రయత్నము చేసినా మన పాపముల నుండి మనము విమోచింపబడలేము, విడుదల పొందలేము. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, ఇంకా మనము మారు మనస్సు పొందకపోతే, ఇంకా మన పాపములను మనం ఒప్పుకొనకపోతే ఇదే మిక్కిలి అనుకూల సమయమని ఈ ఉదయకాలము ఉన్న చోటునే దైవ సన్నిధానములో మోకరించి మీ పాపములను ఒప్పుకున్న ఎడల యేసు క్రీస్తు ప్రభుల వారు చిందించిన రక్తము ఈ ఉదయకాలము కూడా అదృశ్య లక్షణములు కలిగి మన మధ్యన ఆయన రక్తము ప్రవహిస్తూ ఉంది. ఆయన రక్తము మనలను పవిత్రులుగా చేయగలిగింది, మనలను శుద్ధీకరించింది. ఈ ఉదయకాలము మన పాపములను మనం ఒప్పుకొనకుండా, మారు మనసు పొందకుండా, యేసు నా కొరకు సిలువ వేయబడ్డాడు, ఆయన నా కొరకు రక్తాన్ని చిందించడని చెప్పుకుంటూ మారు మనస్సు లేకుండా ఆయన సిలువ శ్రమలను మనము ధ్యానిస్తున్నామంటే దేవుని ప్రేమ మనకి అర్థం కాలేదని, మనము దేవునిని అర్థం చేసుకోలేదు కనుకనే ఇంకా ఆయన సిలువలో ఉన్నట్టు, ఆయన శ్రమ పడుతున్నట్లుగా మనము భ్రమపడుతూ మనల్ని మనం మోసపరుచుకుంటూ ఉన్నాం. యేసు క్రీస్తు ప్రభుల వారు రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చి మనందరి పాపముల కొరకు ఆయన రక్తాన్ని చిందించారు. మన కొరకు ఆయన ప్రాణాన్ని ఇచ్చివేశారు.
ఆయన చనిపోయి సమాధి చేయబడి ఆయన మూడవ దినాన తిరిగి లేచి ఆయన మరలా పరలోకానికి ఆరోహణమై ఆయన మరలా రాబోతున్నారు. ఆయన రాకడలో మనము ఎత్తబడాలి అని అంటే, ఆయన ఎదుట మనము నిలబడాలి అని అంటే మనము దేవునితో సమాధాన పడాలి. మన పాపములకు పాప క్షమాపణ మనం పొందాలి. ఈ ఉదయకాలము ప్రేమ కలిగిన దేవుడు మనల్ని పిలుస్తూ ఉండగా ఆయన పాదాలు చెంతకు వద్దాం, పాప క్షమాపణ పొందుదాం, నిత్య రాజ్యానికి వారసులుగా మారుదాం. అటి దైవకమైన కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఒకవేళ ఇంకా ఎవరైనాను మిమ్ములను ఎరుగకుండా, మిమ్ములను సొంత రక్షకునిగా అంగీకరించకుండా ఉంటే ఈ ఉదయకాలమే మీ మెల్లని స్వరము ద్వారా వారిని మీరు స్పర్శించి, దర్శించి, వారిని మీరు రక్షించి మీ రక్షణ ఆనందాన్ని వారికి కలగచేయమని, మా పాపములన్నిటినీ మీరు క్షమించి మీ నిత్యత్వానికి వారసులుగా మమ్మల్ని చేయమని, మాలో నెమ్మది సమాధానాన్ని కలగచేసి మీ ఉన్నతమైన రక్షణను మేమందరము కనులార చూచినట్లు, అనుభవించినట్లు అటి దైవ కార్యమును ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారందరి జీవితాల్లో అటి పశ్చాత్తాపాన్ని, ఒప్పుకోలు మనస్సును మీరు కలగచేసి ప్రతి పాపము నుండి మీరే విడిపించి క్షమాపణను కలగచేసి మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.